హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఒక హిడెన్ పార్క్కి. ఇదే నా ఫస్ట్ వ్లాగ్ యూట్యూబ్లో. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి ఈ వీడియోని. పదండి ఇంకా వెళ్దాం పార్క్కి. రే బాబు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఆగండ్రా, చెప్పండి రా ముందు ఎక్కడికి తీసుకెళ్తున్నారు. హాయ్ కార్ అంకుల్, పక్కకు జరగండి కొద్దిగా, నేను వ్యూ పాయింట్ చూసుకోవాలి. అయ్యో అయ్యో, ఆటో ఊగిపోతుంది, ఎలా కూర్చోవాలి ఇక్కడ? చూస్తుంటే ఒక చెట్టు కూడా లేదు ఈ రోడ్డు మీద. చాలా స్పీడ్గా వెళ్తున్నారు, కొద్దిగా స్లోగా వెళ్ళండి, నాకు చాలా భయంగా ఉంది ఇక్కడ. అయ్యో అయ్యో, ఎందుకు అంత స్పీడ్గా వెళ్తున్నారు? కొద్దిగా నన్ను ఎవరైనా పట్టుకోండి. ఏంటి లారీ ఆగింది సడన్గా? ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా వాటర్ ఉంది ఇస్తారా నాకు? నాకు చాలా చాలా దాహంగా ఉంది. మీరు ఎప్పుడే చెప్పారు. అయ్యో, అర్జెంటుగా వాష్రూమ్ వస్తుంది, ఎవరైనా ఆపండి ఎక్కడైనా సరే. ఇక్కడ చూస్తుంటే కొద్దిగా చెట్లు కనిపించేలాగా ఉన్నాయి. ఇది చూస్తుంటే నా స్పాట్ లాగే ఉంది. ఆటో అంకుల్ కొద్దిగా ఆపండి ఇక్కడ ఆటో, నాకు చాలా అర్జెంట్ ఇప్పుడు. చూస్తుంటే మనం పార్క్ దగ్గర వచ్చినట్టున్నాం, కానీ నాకు ఎంతసేపు అని వెళ్తూనే ఉన్నాం. ఇది పార్క్ వస్తుందా లేదా? చూస్తుంటే ఎక్కడో వాసన వస్తుంది. చూస్తుంటే దగ్గరికి వచ్చేసినట్టున్నాం. అంబా వచ్చేసినట్టున్నాం రా బాబోయ్, ఎంతసేపు ఒక గంట పట్టింది. నేను ఆపుకోలేక ఉన్నాను ఇక్కడ. మధ్యలో ఎక్కడైనా ఆపుంటే బాగుండేదనుకున్నాను. వచ్చేసాంరా బాబు ఫైనల్గా పార్క్కి. ఇక్కడ ఏమున్నాయో ఏంటో చూడాలి, పదండి వెళ్దాం. ముందు మన పని కానిద్దాం, మన పని అయ్యాకే లోపలికి వెళ్దాం. వచ్చేసాంరా పార్క్కి ఫైనల్గా. చాలా పెద్ద పార్కే. ఇక్కడ ఉన్న అన్ని చెట్లకి మనం మార్కింగ్స్ కొట్టేద్దాం. చూద్దాం ఇక్కడ ఎవరు రాకుండా, మరి ఎవరైనా ఉంటే చూద్దాం.
పరిగెట్టడానికి ఇది మంచి ప్లేస్ అనుకుంటున్నాను. చూస్తుంటే చెట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఏమైనా మార్కింగ్ కొట్టేద్దామా, లేదా ఆల్రెడీ మార్కింగ్ కొట్టేసి ఉన్నాయా? ఇక్కడికి ఇంతకు ముందు ఎవడో వచ్చినట్టున్నాడు, అయినా పర్లేదు కొట్టేశాం, మన పని అయింది. అబ్బా, కాస్త రిలాక్సింగ్గా ఉంది ఇప్పుడు. ఇంకెవరైనా వచ్చారా ఏంటి ఇంతకు ముందు ఈ పార్క్లోకి? చూస్తుంటే చాలా మంది నా ఫ్రెండ్స్ వచ్చినట్టే అనిపిస్తుంది. వీడొకడు మధ్యలో వచ్చి పరిగెట్టు అంటాడు. మనం పరిగెట్టడమే మన పని ఇక్కడ. చూస్తుంటే జారుడు బల్ల, ఇంకా జంపింగ్ గేమ్స్ ఇంకా ఉన్నట్టే ఉన్నాయి ఇక్కడ. చూద్దాం అవి కూడా ఒకసారి. కానీ మనకివి రావే. మన పని ఏంటంటే మెయిన్ మార్కింగ్స్ కొట్టడమే. ఒకసారి ఏరియా అంతా చుట్టూ తిరిగి చూసి వచ్చేద్దాం. ఆహా, చూస్తుంటే పెద్ద స్లైడే ఉన్నట్టుంది ఇక్కడ. ఇక్కడ మనదే ఏరియా అంతా చేసేయాలి. ఇంకా ఇంకెవరూ మనకంటూ రాకూడదు ఇక్కడ. చాలా బాగుంది చూస్తుంటే. ఇక్కడ అన్ని చూస్తుంటే మన స్పాట్ లాగే ఉంది. ఎక్కడైనా మనం కానియచ్చు అనంతప్పుడు వస్తున్నా వస్తున్నా, ఆగండి ఆగండి, అక్కడే ఉందండి, వస్తున్నాను ఆగండి. సో ఇక్కడ ఏముంది? సో చూద్దాం, ట్రై చేద్దాం. కొద్దిగా భయంగానే ఉంది చూస్తుంటే, చాలా భయంగానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. రే తోసేకంత ఎవరైనా సరే వెనక నుంచి, రే బాబు తొయ్యకండ్రా, రే ఆగండ్రా, నేను ఎంత చూస్తాను, ఆగండ్రా, ట్రై చేయనివ్వండ్రా నన్ను, ఎవరు తొయ్యకండ్రా. ఏం చెప్పాలరా బాబు, ఇక్కడి నుంచి ఎలాగైనా మనం ఎస్కేప్ అవ్వాలి. ఇక్కడి నుంచి చూస్తే తోసేసేలాగా ఉన్నారు. మమ్మీ చూస్తే బిస్కెట్లు ఇస్తుంది. ఇదేదో పెద్ద స్కెచ్ వేసినట్టున్నారు వీళ్ళు నన్ను తోయడానికి కిందకి. కానీ ఇక్కడి నుంచి మళ్ళీ ఊరి నాయన వీడేంటి తోసేస్తున్నాడు కాలుతోని. ఇక్కడ నాయన రే రే నేనే తోసేసారు, తోసేసారా తోసేసారా రే తోసేసారా రే. ఏంటి మళ్ళీ పిలిచేలాగున్నారు పైకి. చూస్తుంటే మళ్ళీ దొరికిపోయేలాగా ఉన్నాం. ఇక్కడి నుంచి పారిపోవడమే మంచిది అనుకుంటున్నాను. మళ్ళీ పిలుస్తున్నారా నాయన, నన్నే చూస్తున్నారు ఇక్కడి నుంచి చూస్తుంటే. మళ్ళీ జాడు బళ్ళు ఎక్కించేలాగున్నారు. ఈసారి మనం ఎక్కేస్తే మంచిది అనుకుంటున్నాను. వస్తున్నాను ఆగండి. ఎలాగో నాకు అలవాటయింది ఈసారి, లేదంటే మీరే తోసేస్తారుగా.
ఇక్కడ ఏదో ఉయ్యాలు ఉన్నట్టుంది, ఇది చాలా బాగుంది ఊగడానికి. నాకు కొద్దిగా ప్రశాంతంగా ఉంది అది ఆడు వాళ్ళ కంటే. ఇక్కడైతే నా పని నేను చేసుకోగలుగుతున్నాను. ఇక్కడైతే చల్లగా ఉంది గాలి, చాలా బాగుంది. ఎవరు లేరా నాయనా, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా వదిలేయండిరా, మీ పని మీరు చేసుకోండిరా. వాతావరణం చాలా చల్లగా ఉంది. నాకు ఇదైతే బాగా నచ్చింది అన్నిటికంటే. చూద్దాం. ఇంకా ఊగుతూనే ఉన్నాను. చాలాసేపు అయింది. ఏమంటారో ఏంటో మళ్ళీ ఎక్కడికి తీసుకు వచ్చేసారా మన ఫ్రెండ్స్ అందరూ వచ్చి. రే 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 ఎవరు నువ్వు నా పైన ఎగురుతున్నావు? రే రే నేను ఇప్పుడే వచ్చాను రా, చూడండి నా కాసి. రే నన్ను కూడా పట్టించుకోండిరా, నన్ను కూడా లోపల తీసుకోండి. వచ్చేసారా నా ఫ్రెండ్స్ అందరూ. కానీ చూస్తుంటే వీళ్ళెవరూ నన్ను పట్టించుకోవట్లేదే. అయ్యో అయ్యో అయ్యో, మా మమ్మీ చూస్తే వాళ్ళతో ఆడుకుంటుంది, నన్ను వదిలేసినట్టుంది ఇక్కడ చూసి. వస్తున్నా ఇప్పుడు నువ్వెవర్రో వస్తున్నావు మధ్యలో? నేను టార్గెట్ చేసిందంటే ఆ గోల్డెన్ రిట్రీవర్ అమ్మాయిని, నువ్వు మధ్యలో వచ్చి తింటున్నావు ఏంట్రా? మమ్మీ ఇవ్వకు, మమ్మీ వద్దు, ఆడెవడో వస్తున్నాడు. ఏయ్ నువ్వెవర్రా కొత్తగా, ఎల్లండ్రా. చెప్పు, ఈ అమ్మాయి బాగున్నట్టుంది, నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎలాగైనా సెట్టింగ్ చేయాలి. అందుకే నా మమ్మీ దగ్గర ట్రీట్స్ ఇవ్వమని చెప్పాను. అందుకే ట్రీట్ ఇచ్చి సెట్టింగ్ చేస్తుంది. మమ్మీ త్వరగా ఇచ్చే. ఇదే నా ట్రీట్స్ అంతా అయిపోతుంది, మీరెవరు వచ్చి తినేస్తున్నారు? ఎల్లండ్రో ఎల్లండ్రో. అయ్యో ఏమేమో చేసి నా గర్ల్ ఫ్రెండ్ని పడేసేలా ఉన్నారే, ప్లీజ్ వదిలేయండ్రా, అమ్మాయి ఒక్కరిని వదిలేయండ్రా, నేను చాలా సేపు నుంచి చూస్తున్నాను. అది మీ చెల్లి. రే ఆగండ్రా, ఎక్కడికి వెళ్తున్నారు? నన్ను కూడా పిలవండ్రా లోపలికి. రే బాబు నువ్వెవరు అసలు? ఈ టైర్ ఆడి చూద్దాము ఈరోజు. ఓ ఇక్కడ ఏరోప్లేన్ కూడా పెట్టారే మన కోసం. చూద్దాం, ఎక్కితే ఎగిరిపోతామా ఏంటి, ట్రై చేసి చూద్దాం ఇది కూడా.
ఓహో, ఇదేనా ఈ కొత్త స్వింగ్? కలర్ కలర్గా భలేగుందే, కానీ మనం కూర్చుంటే ఇరిగిపోదు కదా. చూద్దాం కెఫే అంతా ఒకసారి లుక్కేసి చూద్దాం, ఎందుకైనా మంచిది. చికెన్ ఎప్పుడు రా బాబు పెడతారు? త్వరగా ఇవ్వండి నాకు. ఇప్పుడే పరిగెత్తి పరిగెత్తి మా వాళ్ళతో అలసిపోయి వచ్చాను. ఇప్పటికే అరగంట అయ్యింది, ఇంకా చికెన్ ఇవ్వలేదు. వీడొకడు ఒకటి అడిగితే ఒకటి చేస్తున్నాడు.